డ్వాక్రా గ్రూపులో ఉన్న ఎస్సీ ఎస్టీ మహిళలకి Andhra Pradesh ప్రభుత్వం గుడ్ న్యూస్ అందించింది. దాదాపు Andhra Pradesh లోనే 45 లక్షల మంది డ్వాక్రా మహిళలు ఉన్నారు. 10 లక్షలకు పైగా గ్రూప్స్ ఉన్నాయి. ఒక్కో గ్రూపులో 7 నుంచి 12 మంది సభ్యులు ఉన్నారు. వారిలో ఎస్సీ ఎస్టీలకు చెందిన మహిళలకి ఇప్పటివరకు 2 లక్షల వరకు వడ్డీ లేని రుణం అందిస్తూ ఉన్నారు ఒక్కో మహిళకి. అయితే గడిచిన 5 సంవత్సరాల్లో ఆ పథకాన్ని శుభ్రంగా అటకెక్కించారు. మరలా ప్రభుత్వం మారిన తర్వాత డ్వాక్రా సంఘాలకి, డ్వాక్రా మహిళలకి పెద్దపీట వేస్తూ ఉన్నారు. ఎస్సీ ఎస్టీ మహిళలు ఇక నుంచి 5 లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణాన్ని పొందే అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. అందుకు 250 కోట్ల రూపాయలు కూడా విడుదల చేసింది. దీని ద్వారా దాదాపు 2,50,000 మంది మహిళలకి లబ్ధి చేకూరబోతా ఉంది. ఇక రాబోయే రోజుల్లో పాఠశాలల్లో మధ్యాహ్న భోజన పథకాన్ని, అన్నా క్యాంటీన్లు కూడా డ్వాక్రా సంఘాలకి అప్పగించాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుంది. ఇప్పటికే పాఠశాలల్లో మధ్యాహ్న భోజన పథకాన్ని చాలా డ్వాక్రా సంఘాలు సమర్థంగా నిర్వహిస్తున్నాయి. ఇక అన్నా క్యాంటీన్లు కూడా వారికి అప్పగించి ముందుకు తీసుకువెళ్ళే కార్యక్రమం కూడా జరుగుతోంది. డ్వాక్రా సంఘాల మహిళలకి వడ్డీ లేని రుణాలు ఇవ్వడంతో పాటు వారిని వివిధ వ్యాపారాలు ప్రారంభించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ట్రైనింగ్ కార్యక్రమాలు కూడా నిర్వహించి స్కిల్ డెవలప్మెంటు, స్కిల్ సెన్సస్లో వారిని భాగం చేయాలని యోచిస్తుంది. డ్వాక్రా సంఘాల్లో ఎవరైతే అనేక రకాల ట్రైనింగ్ తీసుకొని ఆల్రెడీ కొన్ని వృత్తుల్లో వారు నిపుణులుగా ఉన్నారు. పచ్చళ్ళు తయారు చేయటం, కారం పొడులు తయారు చేయటం, అల్లికలు, కుట్లు అల్లికలు, చిన్న చిన్న కిరాణా దుకాణాలు నడుపుకోవటం, స్టిచ్చింగు ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారు. ఇవి కాకుండా ఇంకా ఏవైనా చేయడానికి అవకాశం ఉందా? ఆన్లైన్లో వాటిని అమ్ముకోవడానికి అమెజాన్తో కూడా టైఅప్ కాబోతా ఉన్నారు. రాబోయే కొద్ది రోజుల్లో డ్వాక్రా మహిళలకి మరిన్ని ప్రయోజనాలు చేకూర్చేందుకు Andhra Pradesh ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. ఆ వివరాలతో మరో వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.